భౌతిక శాస్త్ర పరిశోధనలను మలుపు తిప్పిన రామన్ ఎఫెక్టుకు గుర్తుగా ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన జాతీయ సైన్స్ దినోత్సవంగా జరుపుకుంటారని I I C T chief scientist doctor N Lingaiah పేర్కొన్నారు. బుధవారం నేషనల్ సైన్స్ డే సందర్భంగా యాదాద్రి భువనగిరి జిల్లా నాంపల్లి మండలం పరిధిలోని పసునూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో Indian Institute of Chemical Technology Tarnaka హైదరాబాద్కు చెందిన సైంటిస్టులు విజ్ఞాన ప్రదర్శన ఏర్పాటు చేసి విద్యార్థులకు సైన్స్ పట్ల అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా I I C T chief scientist doctor N Lingaiah, senior principal scientist doctor Sudhakar, senior technician doctor Chandrasekhar, doctor Surender Reddy, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు నక్క యుగేందర్ సిబ్బందితో కలిసి సివి రామన్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ భౌతిక శాస్త్ర పరిశోధనలను మలుపు తిప్పిన రామన్ ఎఫెక్టుకు గుర్తుగా ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన జాతీయ సైన్స్ దినోత్సవంగా జరుపుకుంటారని పేర్కొన్నారు. ప్రతి విద్యార్థి బాగా చదువుకొని భావి భారత ఇంజనీర్లు, సైంటిస్టులు కావాలని సూచించారు. ఈ సందర్భంగా ఐఐసిటి పీహెచ్డీ విద్యార్థులచే మైక్రోస్కోప్, చెత్త నుండి ఎనర్జీ ఉత్పత్తి చేసే విధానాన్ని, నిరుపయోగ ప్లాస్టిక్ వస్తువుల నుండి ఆయిల్, గ్యాస్ తయారు చేసే విధానాలను, ప్యూరిఫైడ్ వాటర్ తయారీ, రైతులు క్రిమిసంహారక మందులు వాడడం వలన జరుగుతున్న దుష్పరిణామాలను, వాటిని ఎదుర్కోవడానికి అవలంబించాల్సిన పద్ధతులను, వివిధ రకాల బ్యాటరీలను తయారీ, వాటి ఉపయోగాలను పాఠశాల విద్యార్థులకు వైజ్ఞానిక ప్రదర్శన ద్వారా చూపించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు నక్క యుగేందర్, విజ్ఞాన శాస్త్ర ఉపాధ్యాయులు రంజాన్, Roman, Neelima, Sandhya, Venkateswarlu, Srinivas, Shankaraiah, junior assistant Girija, R P Satyavathi, ఇతర ఉపాధ్యాయులు, ఉపాధ్యాయేతర సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
పాటుగా మరి ఉపాధ్యాయ సిబ్బంది, విద్యార్థులందరికీ కూడా మరొకసారి జాతీయ సైన్స్ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మరి రామన్ గారు రామన్ ఎఫెక్ట్ అనేటువంటి ఒక కొత్త ఆవిష్కరణ జరిగిన రోజు, ఆ రోజును పురస్కరించుకొని ఆయన గుర్తుగా మరి మన దేశంలో సైన్స్ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం మనం. అసలు సైన్స్ అంటే ఏంటి? విద్యార్థులందరూ ఇక్కడ చూడండి, అక్కడ వాళ్ళు మీకు చూపిస్తారు. తర్వాత ఆనందంగా, సుఖంగా, సంతోషంగా జీవించడానికి ఉపయోగపడేదే సైన్స్. మనం చూసాం, మనం ఈరోజు ఆనాటి నుంచి ఈనాటి వరకు నాగరికత ఏ విధంగా అభివృద్ధి చెందింది, మనిషి యొక్క అభివృద్ధి ఏ విధంగా సాగింది, రోడ్ల నుంచి రోడ్డు ప్రయాణం నుంచి నింగిలోకి దూసుకెళ్తున్న రోజులు ఈరోజు రాకెట్లో ప్రయాణం చేస్తున్నాం మనం. ఇవన్నీ కూడా ఎక్కడ ఉన్నటువంటి దృశ్యాలను మనం మన ఫోన్లో చూసుకుంటున్నాం. ఈరోజు మీ కళ్ళ ముందే ఎక్కడో అమెరికాలో ఉన్న తోటి మన మారుమూల ప్రాంతమైనటువంటి పసుపు నుంచి కూడా మనం వీడియో కాల్ చేసుకుంటున్నాం. రోజు కూడా వాళ్ళతో మాట్లాడగలుగుతున్నాం అంటే ఇదంతా దేనివల్ల జరిగింది? సైన్స్ వల్ల జరిగింది.